అందరికీ నమస్కారం. నా పేరు భాగ్య, మాది నిజామాబాద్. పత్రిజీ సార్కు నమస్కారం, రణవీర్ సార్కు నమస్కారం, నిఖితా మేడంకి నమస్కారం. రుక్మి రుక్మిణి మేడం ద్వారా ధ్యానం పరిచయం అయింది. అప్పటి నుండి ఆమె చెప్పింది, ఇంట్లో సమస్యలు ఉన్నా పిల్లలు చెప్తే వినకపోయినా ధ్యానం చేసుకో అమ్మా అంటే, అప్పటి నుంచి రోజుకు మూడు గంటలు రెండు గంటలు ఎంత వీలైతే అంత చేస్తూ ఉన్నా. ఓ రెండు నెలలు అవుతుంది చేయబట్టి. ఇంట్లో బాగానే ఉంది, ప్రశాంతత ఉంది. పిల్లలు కూడా చెప్పినట్టు వింటున్నారు. నడుము నొప్పి, కాళ్ళ నొప్పి, మోకాళ్ళ నొప్పులు ఉండే, ధ్యానం చేసి నుంచి నొప్పులు తగ్గినాయి. పిల్లలు కూడా బాగా కోపంగా ఉంటుండే, మా చిన్న అబ్బాయి అసలు వినకపోవు. ఇప్పుడు చేసి నుంచి మంచిగా వింటుండు, ప్రేమతో మాట్లాడుతుండు. ఇంట్లో అంతా ప్రశాంతత మంచిగా ఉంది. ఆహారం ఎల్లిగడ్డ మానేసిన, ఇంట్లో వేయడమే మానేసిన, నాన్ వెజ్ వండుతలేను, తినడం మంచి బంద్ చేసిన. మా ఆయన కూడా వద్దు తీసుకు వస్తలేడు, నువ్వు తింటలేవు కదా వద్దని చెప్పేసి తెస్తలేడు. మంచిగా అనిపిస్తుంది. సెంటర్కి వెళ్ళి నుంచి ఇక పోవాలి, మంగళవారం రాగానే పోవాలి, డ్యూటీలు ఉన్నా కానీ మనసు అంతా అటే పోవాలని. గురువారం ఇక్కడ ఆరుమూరుకు వచ్చి ఇక్కడ చేస్తుంటే మంచిగా అనిపిస్తుంది, ప్రశాంతంగా ఉంది. ప్రతిరోజు మూడు గంటలు ధ్యానం చేస్తా. మళ్ళీ డ్యూటీకి పోయి సాయంత్రం తొందరగా వంట చేసి ఎనిమిది గంటల వరకు అంటే కూర్చుంటా, నైట్ పది గంటల దాకా కూర్చుంటా. నన్ను చూసి మా అత్తమ్మ కూడా చేస్తుంది, ఆమె రోజు మూడు గంటలు చేస్తుంది ధ్యానం. మళ్ళీ మా తోటి కోడలు కూడా చేస్తుంది. అక్క నేను చేస్తా అంటే ఆమెకు మైగ్రేన్ ఉండే, కాళ్ళు నొప్పులు ఉండే, చేస్తుంది, నేను కూడా చేస్తాను. ఆమె రెండు గంటలు అట్లా చేస్తుంది. మైగ్రేన్ తగ్గింది, నొప్పులు తగ్గినాయి, అక్క నాకు మంచి అనిపిస్తుంది అన్నది. మా ఫ్రెండ్ కూడా, ఆమెకు గర్భసంచి ప్రాబ్లం ఉంది, అయితే కత్తిరించి హైదరాబాద్ పంపించాలని చెప్పేసి అన్నారు. పంపించాలంటే నేను పోయి ఎందుకు అవన్నీ గోళీలు వద్దు ఏదద్దు అట్లా అని చెప్తారు, నువ్వు ధ్యానం చేసుకో అని చెప్పేసి పోయి ఒక అర్ధ గంట కూర్చొని చేపించి వచ్చిన. అప్పటి నుండి ఇప్పుడు పదిహేను రోజులు అవుతుంది చేస్తుంది. నాకు మంచిగా అనిపిస్తుంది, మంచి అనుభవాలు వస్తున్నాయి, నాకు ఇక పోను నేను హాస్పిటల్కి, నాకు మంచిగా అనిపిస్తుంది అని చెప్పేసి చెప్తుంది. నొప్పి తగ్గింది, నాకు మంచి అనిపిస్తుంది, కడుపు నొప్పి లేదు, నాకు ఏ నొప్పి లేదు, ప్రశాంతంగా అనిపిస్తుంది, ఇంకా చెయ్యాలా చెయ్యాలా ధ్యానం చేస్తూ ఉండాలా అనిపిస్తుంది అని చెప్పేసి చూపు కోసం చేస్తుంది. కొద్దిగా కనపడుతుంది అంటుంది. నలభై ఒక్క రోజు సంకల్పం పెట్టుకుంది ఆమె, చేస్తాను, ఇంకా చేస్తూనే ఉంది. రెండు మూడు గంటలు చేస్తుంది, మూడు నాలుగు గంటలు చేస్తుంది, చేస్తూనే ఉంటుంది. ప్రొద్దున లేవగానే స్నానం చేసి చాయ్ తాగి కూర్చుంటుంది, మళ్ళీ మధ్యాహ్నం కూర్చుంటుంది, నైట్ పడుకునే ముందు కూర్చుంటుంది. కొంచెం ఇట్లా దురదలాగా వచ్చింది అని చెప్పేసి అంటుంది. నేను చేస్తూ ఉండు కనిపిస్తుంది మంచిగా అని చెప్పేసి చెప్పిన, చేస్తూనే ఉంటుంది. పిరమిడ్ కింద కూర్చుంటే మంచిగా అనిపిస్తుంది. మొన్న మూడు గంటలు అంతకుముందు కూర్చున్నా, మంచిగా అనిపించింది. ఇక నాన్ వెజ్ తినాలనిపిస్తుంది, అది చూస్తేనే ఇట్లా విరక్తి వస్తుంది. ఇక పోయినా పిల్లలకు పోయినా కానీ బాక్స్ తీసుకొని పోతున్నా, అక్కడ ఎక్కడా తింటలేను. మా అత్తమ్మ కూడా ఎక్కడ తింటలేదు, మానేసింది. ఆమె కూడా నాన్ వెజ్ మానేసింది, ఎల్లిగడ్డ మానేసింది. మాకు మేమే మానేసినాం. తిన్నాము ధ్యానం చేయంగా కూడా ఒక పదిహేను రోజులు నెల అట్లా తిన్నాం కానీ ఇక విరక్తి వచ్చింది, అది చూస్తుంటేనే మానేయాలనిపించింది. ఏమేమి తినబుద్ధి అయితే లేదు, మానేసినాం అని చెప్పి చెప్తున్నాం. వాళ్ళు కూడా ఏం బలవంత పెడతలేరు. ఇట్లా వేళ్ళల్లో వేళ్ళు పెట్టుకొని కాలు మీద కాలు వేసుకొని ప్రశాంతంగా శ్వాస మీద ధ్యాస పెట్టి కూర్చోవాలని చెప్తున్నాం.
ధ్యానంలో కూర్చున్నప్పుడు చేతులు చేతులు కలుపుకొని కాలు మీద కాలు వేసుకొని కూర్చొని ధ్యానం అయిపోయిన తర్వాత one two three four five అనుకొని మళ్ళీ five four three two one zero అనుకొని చేతులు రెండు చేతులు కళ్ళపైన పెట్టుకొని తీసి చూసి ఇట్లా కొట్టాలి. ఇట్లా ధ్యానంకి ముందు గ్లాసు నీళ్ళు తాగాలి, ధ్యానం తర్వాత మళ్ళీ గ్లాసు నీళ్ళు తాగాలి. అంటే వాళ్ళకు రో ఏమైనా ప్రాబ్లం ఉన్నా తగ్గాలి, ఒళ్ళు నొప్పులు ఈ నొప్పులు ఉన్నా కానీ తగ్గాలి, వాళ్ళు బాగుండాలని చెప్పేసి ధ్యానం చేయాలని చెప్తున్నా. నాకు వాళ్ళు బాగుండ్రే అంటే మంచిగా అనిపిస్తుంది, ఎనర్జీ ఎక్కువ వస్తుంది, సంతోషంగా ఉంది. పౌర్ణమి రోజు ఆరు గంటల ధ్యానం చేశాను. ప్రతిరోజు మూడు గంటలు రెండు గంటలు ఎట్లా వీలైతే అట్లా ధ్యానం చేస్తున్నాను. సెంటర్లో ధ్యాన పండుగ రోజు వెళ్తే అక్కడ ఒక రెండు గంటలు రెండు మూడు గంటలు ధ్యానం చేసుకొని అనుభవాలు చెప్పుకొని భోజనం చేసి వస్తాం. మంచిగా అనిపిస్తుంది. అమా అమావాస్యకు పుణ్యానికి చేస్తే ఎనర్జీ బాగా వస్తుంది. ఆరుమూరుకు వస్తే బాగా అనిపిస్తుంది. ఇంకా చెయ్యాలి చెయ్యాలి, తొందరగా పోయి ఒక రెండు మూడు గంటలు ధ్యానం చేసుకోవాలి అని చెప్పేసి పదే ప్రతి గురువారం ఎప్పుడు వస్తుందా వెళ్ళాలి అక్కడికి, ధ్యానం చేసుకోవాలి, ధ్యాన పండుగ చేసుకున్న అన్నం తినేసి రావాలి అని చెప్పేసి అనిపిస్తుంది. ప్రకృతికి thank you, విశ్వానికి thank you, పంచభూతాలకు thank you, అందరికీ thank you. అందరూ ధ్యానం చేయాలి, ఆరోగ్యంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. Thank you, thank you, thank you.